సాలూరు వైసీపీ క్యాంప్ కార్యాలయంలో ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాస్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సాలూరు నియోజకవర్గం అభివృద్ధికి సుమారు పదహారు వందల కోట్లు ఖర్చు చేశామని, ఆ పనులు పెండింగ్లో ఉన్నాయని, అవి పూర్తి చేస్తే నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా రాష్ట్రంలో ఈ ప్రభుత్వం కార్యకర్తలు నాయకులు చేస్తున్న దారుణాల్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గమనించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, ఏ మహిళల కోసమైతే అతను పోరాడి తమకు మంచి చేస్తారని నమ్మకంతో ప్రజలు పవన్ కళ్యాణ్ని ఎన్నుకున్నారు, వారి నమ్మకాన్ని నిలబెట్టాలని ఆయన తెలిపారు. అదేవిధంగా జెడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాస్ మాట్లాడుతూ గత నలభై ఐదు రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు అన్ని ప్రజలు గమనిస్తున్నారని, ఇచ్చిన వాగ్దానం ప్రకారం పథకాలన్నీ అమలు చేస్తే మాకు కూడా ఆనందంగా ఉంటుందని, ఉమ్మడి విజయనగరం జిల్లాలో గిరిజన యూనివర్సిటీ గత ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి భూసేకరణ చేయగా ఇప్పుడు యూనివర్సిటీ వేరే ప్రాంతానికి తరలించడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టు కథనాలు వెలువడుతున్నాయని, ఇదే కనుక జరిగితే గిరిజన ప్రాంతానికి ముఖ్యంగా సాలూరు నియోజకవర్గానికి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని, ఇలా జరగకుండా గిరిజన శాఖ మంత్రి తగు చర్యలు తీసుకోవాలని చిన్న శ్రీను తెలిపారు.
భూముల చుట్టూ మళ్ళీ రావాలని మరి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారని అక్కడక్కడ వార్తలు వినిపిస్తున్నాయి, పత్రికల్లో కూడా వస్తున్నాయి. కాబట్టి మీ ద్వారా గిరిజన శాఖ మంత్రులు గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను, ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీ శాసనసభ్యులుగా మీ నియోజకవర్గంలో మీరు గిరిజన శాఖ మంత్రులుగా ఉంటుండగా అది తరలి వెళ్తే ఈ ప్రాంతానికి, గిరిజన ప్రాంతానికి, సాలూరు నియోజకవర్గానికి.
ఇదేనా ప్రజా పరిపాలన, ఇదేనా పద్ధతి? అసలు మేము అప్పుడు వెళ్ళాము అంటున్నాను. మేము మీటింగ్కే పరిమితం అయ్యాం. మా సర్పంచులు కానీ, మా ఎంపీటీసీలు కానీ, మా కౌన్సిలర్లు కానీ ఇప్పుడు వెళ్ళలేదు, మా వాలంటీర్లే వెళ్ళారు. ఇప్పుడు అలాగే అధికారులు చూపిస్తున్నారు, అధికారులకు వెళ్ళమని చెప్పండి, మీరెందుకు? అందువల్ల మంచి పరిపాలన చేసి అభివృద్ధి చేయమని చెప్తున్నాం. నాలుగు నెలలు టైం అడిగారట, నాలుగు నెలలు కదా ఆరు నెలలు టైం ఇస్తామని మేమే చెప్తున్నాం. అభివృద్ధి చేసి చూపిస్తాం, నాలుగు నెలలు టైం ఇమ్మను అని నేను ప్రెస్ మీట్లో చెప్పినట్టుగా మా విలేకరి మిత్రులు అన్నారు. నాలుగు నెలలకు ఆరు నెలలు మేము ఇస్తున్నాం, మనం చాలా రోజులు చెప్తున్నాం, కానీ ఇవ్వకుండా మీరు ఇబ్బంది పెడుతున్నారు అందరినీ కూడా. మీరు చూడండి, ఏ మీడియా చూడండి, ఎలక్ట్రానిక్ మీడియా చూస్తారా, ప్రింట్ మీడియా చూస్తారా, సోషల్ మీడియా చూస్తారా, ఇన్స్టాగ్రామ్లో చూస్తారా, ఫేస్బుక్లో చూస్తారా, ట్విట్టర్లో చూస్తారా, ఫేస్బుక్ మామూలుగా వాట్సాప్లో చూస్తారా, ఎక్కడ చూసినా.